ఐదవ అధ్యాయము వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి ఆయన దోన దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురుపడిను వాడు సమాధులలో వాసము సంకెళ్ళతో నైనను ఎవడునూ వాని బంధింపలేకపోయేను పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాళి సంకెళ్ళను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడునూ వాని సాధుపరచలేకపోయేను వాడు ఎల్లప్పుడూనూ రాత్రింబగళ్లు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచూ నుండెను వాడు దూరము నుండి ఏసును చూచి పరుగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరుగా కేకలు వేశాను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచి పొమ్మని వానితో చెప్పెను మరియు ఆయన నీ పేరేమని వాని నడుగగా వాడు నా పేరు సేన ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఈ దేశములో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలు కొనెను అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయిచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద సముద్రపు సముద్రపుధరిని వడిగా పోయి సముద్రములో పడి ఊపిరి తిరుగక చచ్చెను ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసిరి జనులు జరిగినది చూడ వెళ్లి ఏసునద్దకు వచ్చి సేనా అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థ చిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడిది జిరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరివారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటివారి యొద్దకు వెళ్లి ప్రభువు నీయందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెపుమనిను వాడు వెళ్లి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడి యేసు మరల దోని ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొక్కకు కూడివచ్చెను ఆయన సముద్ర తీరముననుండగా సమాజమందిరపు అధికారులలో నొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి నా చిన్న కుమార్తె చావనయ్యున్నది అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దానిమీద నీ చేతులుంచవలేనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడ వెళ్ళెను బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండి పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను ఆమె ఏసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునేను వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు బయలువెళ్లెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వచ్చి ఆయన ఎదుట సాగిలపడి ఆ సంగతి అంతయూ ఆయనతో చెప్పెను అందుకన కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను సమాధానము గలదానవై పొమ్ము నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పాను ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువని ఏసువారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు యాకోబు యాకోబు సహోదరుడకు యోహాను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబడి రాణియక్క సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి మీరేల గొల్లు చేసి ఏడ్చుచున్నారు ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాడు అందుకు వారు ఆయనను అపహసించిరి అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్లి ఆ చిన్నదాని చెయ్యి పట్టి తలితాకుమీ అని ఆమెతో చెప్పాను ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం వెంటనే ఆ చిన్నది లేచి నడువసాగాను ఆమె పన్న్రెండు సంవత్సరముల ప్రాయము గలది వెంటనే వారు బహుగా విస్మయముందిరి జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పాను